ఇక షార్ట్ సర్క్యూట్ వల్లే ఈ ప్రమాదం జరిగినట్లు అధికారులు అనుమానిస్తున్నారు ఘటనా స్థలికి అగ్నిమాపక డిఆర్ఎఫ్ జీహెచ్ఎంసీ పోలీసు సిబ్బంది చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు మంటలను అదుపులోకి తీసుకొచ్చారు భవనంలో ఉన్నటువంటి మరికొందరిని బయటకు తీసుకొచ్చారు గుల్జార హౌస్ పరిసరాల్లో దట్టంగా పొగ కమ్ముకోవడంతో శ్వాస తీసుకునేందుకు స్థానికులు సైతం ఇబ్బందులు పడ్డారు कमन्दराव पहिले नै नभएको कारणले गर्दा यो कुरामा केही कुराहरु छ। అందులో నివసిస్తున్నటువంటి పదిహేడు మందికి తీవ్రమైనటువంటి ఇబ్బంది కలిగింది వాళ్ళందరినీ హాస్పిటల్ కు తీసుకుపోవడం జరిగింది వివిధ హాస్పిటల్లో ఉన్నారు కొంతమంది మెజారిటీగా చనిపోయినారు వార్త ఉంది పూర్తిగా వాటి అంశాలు ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వ తరఫున అన్ని రకాల చర్యలు వారి కుటుంబ సభ్యులకు సంబంధించి ఇప్పుడే ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడినారు ముఖ్యమంత్రి గారు సంబంధిత అధికారులకు మాకు ఇమిడియట్ గా ఆదేశాలు ఇవ్వడంతో పాటు ఇక్కడికి వచ్చి అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఎక్కడ కూడా బాధిత కుటుంబాలకు ఇబ్బంది కలగదు వీలైనంత వరకు గా మెడికల్ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఆదేశాలు ఇచ్చి సంబంధిత పోలీసు కానీ ఫైర్ కానీ అన్ని రకాల చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు ఫైర్ యాక్సిడెంట్ మీద కూడా విచారణ చేస్తాం అది అన్ఎక్స్పెక్టెడ్ జరిగినటువంటి ఏం కుట్ర కోణంతో దాగినటువంటిది కాదు ఇందులో ఎవరు కూడా ఏ అధికారి కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వాళ్ళ విధుల యొక్క అటెండ్ కావడం జరిగింది జరిగిన సంఘటన ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు దురదృష్టకర సంఘటన చెప్పినారు వాళ్ళను కుటుంబాలను ఆదుకోవడానికి సంబంధించిన విషయాలపై కూడా ప్రభుత్వం వెంటనే ఉన్నతాధికారులు చర్చ స్పందిస్తారు సంబంధిత కుటుంబానికి పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సానుభూతి ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని వ్యక్తం చేస్తాను వారికి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా తదుపరి చర్యలు అందులో నివసిస్తున్నటువంటి పదిహేడు మందికి